లో రేంజ్లో ఉన్నాయి. ఇందులో స్టార్టింగ్ నక్సీలు మన దగ్గర 650, 700 నుంచి చాలా వెరైటీస్ ఉన్నాయి. అంత రైస్ బాల్స్ వచ్చేసి gold balls with ear rings వస్తుంది చూడండి.
అవును.
పీకాక్ వచ్చేసి కాస్ట్లో వచ్చి కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది.
ఓకే.
లక్ష్మీ అమ్మవారి లాకెట్ వచ్చి మేకింగ్ కూడా బాగుంటుంది.
అవును. మేకింగ్ చాలా డిఫరెంట్గా అనిపిస్తుంది.
400, 500 స్టార్టింగ్ ప్రైస్ ఉంది. కొంతమంది వితౌట్ లాకెట్స్ అడుగుతారు కదా, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన షాప్లో.
ఓకే. అడుగు.
కలర్ కూడా ఉన్నాయి.
ఓకే. డైమండ్ లుకింగ్ లాగా ఉందండి.
యా, ఇవి కొంచెం 1400, 1500 ఆ రేంజ్లో వస్తుంది.
Navratan combination with studs,
ఇలా సింపుల్ కావాలంటే 290, 280లో వస్తుంది చూడండి. ఇది కూడా కొంచెం యాంటిక్ పీస్ ఉంది. మేకింగ్ కూడా మేము రియల్ బీడ్స్తో చేస్తాం, మాది ఓన్ making కాబట్టి.
real బీట్స్తో
యా, ఇందులో కలర్ని బట్టి రేట్ ఉంటుంది. బ్లాక్ వచ్చేసి 6 రూపీస్, 5 ఆ రేంజ్లో వస్తుంది ఈచ్ వన్.
ఈచ్ వన్ లైన్. ఇందులో మీకు సైజెస్
ఇందులో కొంచెం యా, ఇది 6 mm వస్తుంది, ఇది 8 mm బిగ్ సైజ్. ఇది నక్సీ బెంగాల్స్ వచ్చేసి.
మీకు తక్కువ కాస్ట్లో కావాలంటే 4 బ్యాంగిల్స్ ఇలా సింపుల్గా గ్రీన్ స్టోన్స్ వచ్చి మధ్యలో అక్కడక్కడ అంకట్ స్టోన్స్ లాగా సిల్వర్లో కూడా మీకు డార్క్ పింక్లో కానీ డైమండ్ ఫినిషింగ్లో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. వడ్డానాలు కూడా ఉన్నాయండి. Hi friends, once again welcome back to our channel. చాలామంది మన వ్యూయర్స్ బెస్ట్ హోల్సేల్లో సో 1 గ్రామ్ గోల్డ్ jewellery అలాగే బీడ్స్ కలెక్షన్ అడుగుతున్నారు. సో ఇక్కడ డైరెక్ట్ మ్యానుఫ్యాక్చర్స్ దగ్గర నుంచి సార్ వీడియో అయితే షేర్ చేసేసిన అండి. అండ్ మనకి ఇక్కడ ఏంటంటే కంప్లీట్లీ హోల్సేల్ అని చెప్పొచ్చు. అంటే ఆన్లైన్ ఆర్డర్ కావాలి అంటే కనుక మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. సెట్ టు సెట్ ఇలా తీసుకోవాలని ఏం లేదు, మీకు నచ్చింది అదొక పీస్ ఇదొక పీస్ ఇలా తీసుకోవచ్చు. కాకపోతే మినిమం 5000 రూపీస్ bill చేయాలి.
Yeah
షాప్కి విజిట్ చేస్తే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చండి. సో మరి షాప్ అడ్రస్ ఎక్కడ అనుకుంటున్నారా? ఈరోజు మనతో పాటు అన్న ఉన్నారు కాబట్టి కంప్లీట్ అడ్రస్ అండ్ అలాగే మనకి కొత్తగా ఏమేమి వెరైటీస్ దొరుకుతాయి, కొత్తగా ఓపెన్ చేశారు కదన్న ఈ shop,
yeah, actually 10 years old shop ఉంది. బట్ ఈ షాప్ వచ్చేసి న్యూగా ఉంది. మన ఓల్డ్ షాప్ వచ్చేసి చాముండా ఇంపెక్స్, ఇది వచ్చేసి JANVI NX.
న్యూ ఉంది, చాముండా ఇంబెక్స్.
మన షాప్ అడ్రస్ వచ్చేసి బేగం బజార్లో Siddiamber Bazar, near by Osmania hospital. Actually main road goal Masjid ఉంది, దాని ఆపోజిట్ గలీలో మన షాప్ ఉంటుంది.
ఓకే. సో కింద డిస్క్రిప్షన్లో అడ్రస్ డ్రాప్ చేస్తాను.
యా,
ఓకే అన్న, మన కొత్త షాప్లో ఏమేమి వెరైటీస్ ఉంటాయి?
న్యూ యాక్చువల్లీ మన దగ్గర ఇవాళ అన్ని beads item, 1 gram gold, Victorian mehndi polish అంతా న్యూ కలెక్షన్ చూపిస్తాను.
ఓకే.
ఏదైనా డిఫరెంట్ మోడల్స్ బీడ్స్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి. విక్టోరియన్లో నెక్లెస్లు, రాణి హారమ్స్ అన్నీ చూపిస్తాను వన్ బై వన్.
ఓకే అన్న. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి కలెక్షన్ అనేది చూసేద్దాము. అండ్ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, చాలా బ్యూటిఫుల్ వెరైటీస్ అయితే ఉంటాయి ఇక్కడ. సో షాప్లో అయితే చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. బ్యాంగిల్స్, కమ్మలు, షార్ట్ నెక్లెస్లు, లాంగు, బీడ్స్, కాంబో సెట్స్ అన్నీ ఉన్నాయి. వీడియోలో అయితే కొద్దిగా వెరైటీస్ అయితే చూపించున్నాము. ఓకే అన్న, ఫస్ట్ ఎలాంటి కలెక్షన్ నుంచి చూపిస్తున్నారు?
ఫస్ట్ వచ్చేసి నక్సీ నెక్లెస్.
నక్షి నెక్లెసా?
యా, ఇవి అన్ని నక్సీలు చాలా వెరైటీస్ ఉన్నాయి, లో రేంజ్లో ఉన్నాయి.
ఓకే.
ఇందులో స్టార్టింగ్ నక్సీలు మన దగ్గర 650, 700 నుంచి చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
అది నేను చెప్పేది ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, బల్క్ ప్రైసే.
సింగిల్ పీస్ కూడా షాప్ విజిట్ చేస్తే ఇస్తారు, కొంచెం ప్రైస్ డిఫరెంట్ ఉంటుంది అంతే. బట్ క్వాలిటీ కూడా ప్రీమియం ఉంటుంది.
అవునండి, ఎట్లయినా అవును, సింగిల్ పీస్కి మీకు హోల్సేల్కి ఏదైనా డిఫరెంట్ ఉంటుంది కదా.
యా,
సో చూడొచ్చు ఇలాంటి వెరైటీస్ చూడండి. నక్షిలో లక్ష్మీదేవి అమ్మవారు అండ్ ఫ్లవర్ వస్తుంది. పెండెంట్ కూడా చూసారు ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగున్నాయి అన్నమాట డిజైన్స్.
ఈ టైపు ఇవన్నీ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. యాక్చువల్లీ న్యూ మోడల్స్ ఉంది.
చాలా బాగుంది అసలు,
ఏదైనా చూస్తే మేకింగ్ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. మార్కెట్ నుంచి అంత రైస్ బాల్స్ వచ్చేసి gold balls with ear rings వస్తుంది చూడండి.
డిఫరెంట్ ఉంటుంది. అవును.
పికాక్ వచ్చేసి ఈ ఇయర్ రింగ్స్ కూడా చాలా బాగుంది.
ఓకే.
హోల్సేల్లో ఇది 725 ఇలా పడతాయి అంతే.
అంతేనా?
ఈజీగా 1200 ఇట్లా రీసెలర్ వాళ్ళకి మన దగ్గర షాప్ విజిట్ చేస్తే చాలా బాగుంటుంది.
720. అవును.
వెరైటీస్ కూడా లాట్స్ ఆఫ్ ఉన్నాయి, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, లక్ష్మీదేవి అమ్మవారు సేమ్ మనకి గోల్డ్లో ఎలాంటి డిజైన్స్ ఉంటాయో అలాంటి డిజైన్స్ అండి.
సేమ్ ఇలా ఉంటుంది మేడం.
ఓన్లీ మీకు 620 ఆ రేంజ్లో ఉంది ఇదైతే. అండ్ చాలా డిఫరెంట్ వెరైటీస్ అయితే ఉన్నాయండి ఇక్కడ చూడొచ్చు. ఇంకా సింపుల్గా కావాలనుకుంటే ఇంకా సింపుల్ కూడా అవైలబుల్ ఉంది. చూడండి ఎంత బెస్ట్ ప్రైస్లో ఉందో మీకు.
యా యా
జస్ట్ ఇది 560 అంతే.
560. యా అంతే.
ఓకే. ఇంకా కొంచెం హెవీగా కావాలంటే హెవీగా డిఫరెంట్ ఆఫ్ డిజైన్స్ అండి చూడండి.
ఇంకా చాలా ఇలా కాస్ట్లో వచ్చి కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది. లక్ష్మీ అమ్మవారి లాకెట్ వచ్చి కింద గోల్డ్ బాల్తో మేకింగ్ వస్తుంది.
అవును, గుట్ట పూసలు
యా, ఇలా బుట్టాలు కూడా పెద్ద సైజ్ వస్తుంది.
చాలా బాగుంది.
చాలా బాగున్నాయి ఇందులో వెరైటీస్ ఈ టైపు.
ఇదిగోండి సింపుల్గా కావాలంటే చూడండి ఎంత బాగున్నాయో. మీకు చాలా చాలా బెస్ట్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ నెక్స్ట్ వావ్, అసలు స్టోన్ మేకింగ్ చాలా డిఫరెంట్గా ఉంటుంది.
ఇలాగే డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. మేకింగ్, యా మేకింగ్ కూడా బాగుంటుంది. ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, క్వాంటిటీ కూడా ఉంటుంది. మన దగ్గర ఎన్ని పీస్ కావాలో అవైలబుల్ దొరుకుతాయి.
ఓకే, ఇవి కలర్స్ కదా.
యా, ఇందులో కలర్ వస్తుంది. ఎవ్రీ డిజైన్స్లో 4-5 కలర్స్ ఉంది. Navy blue, green, sea green, light pink, ఇలా సింపుల్ సింపుల్ వెరైటీస్లో కూడా మన దగ్గర 400, 500 స్టార్టింగ్ ప్రైస్ ఉంది.
okay. అవును.
బట్ ఇది హోల్సేల్ వాళ్ళకే ప్రైస్ ఉంది. ఇలాగే ఇందులో డిఫరెంట్ కలెక్షన్ విక్టోరియన్లో మెహందీ పోలీస్ కూడా ఇప్పుడు ట్రెండింగ్ ఉంది కొంచెం. ఇలా కూడా చాలా బాగుంది వెరైటీస్ చూడండి.
మెహందీ పాలిష్. అవును, ఎంత సింపుల్గా ఉందో చూడండి.
యా, ఇవి బిలో 1000 మోడల్స్ అన్నీ 600, 700 ఆ రేంజ్లో వస్తుంది.
ఓకే.
ఇలా వైట్లో వితౌట్ లాకెట్స్, కొంతమంది వితౌట్ లాకెట్స్ అడుగుతారు కదా, ఇలా 500, 700 రేంజ్లో వస్తుంది.
ఓకే, అడుగుతారు. అవును, ఎంత క్యూట్గా ఉందోనండి, చాలా చాలా బాగుంది.
ఇలా విక్టోరియన్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. తర్వాత ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చూడండి సింపుల్గా.
Wow, Mona Lisa beads combination, rice pearls with.
Yeah, rice pearls with hanging వస్తుంది పెద్ద సాన్బాలిస్.
Okay,
ఇలాగే డిఫరెంట్ వచ్చేసి ఇలా ఇది కూడా చాలా బాగుంది కొంచెం.
ఇది కూడా చూడండి యునీక్ డిజైన్స్ అండి ఇక్కడ అన్నీ అయితే.
యా, ఎల్ మోడల్స్ చెప్తున్నాను కదా, డిఫరెంట్ వెరైటీ ఉంటుంది మన షాప్లో. కలర్ కూడా ఉన్నాయి, ఇందులో కలర్ ఆప్షన్ కూడా ఉంది.
ఓకే. ఓకే.
ఇలాగే మన దగ్గర చేంజబుల్ ఇయర్ నెక్లెస్ కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఆహా, ఇక్కడ పెండెంట్లో చేంజబుల్ చేసుకోవచ్చు స్టోన్స్ అనేవి, sari matching.
యా, చేంజ్ చేసుకోవచ్చు. ఇవి ఇయర్ రింగ్స్ కూడా అన్ని డిఫరెంట్ డిఫరెంట్ వస్తుంది.
ఓకే,
ఏ కలర్ కావాలా దానిలో మ్యాచ్ చేయవచ్చు. ఇందులో మన దగ్గర 6 డిజైన్స్ ఉన్నాయి.
6 డిజైన్సా?
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, అన్నీ ఓపెన్ చేయలేకపోతున్నాను.
ఓకే,
ఇది బిలో 1000 రెంట్, ఇది కూడా 600, 700, 800 ఆ రేంజ్లో వస్తుంది.
అంతేనండి, 600 to 100.
ఇలా కూడా ఇలా లాకెట్ వచ్చి కావాలంటే కూడా చాలా బాగున్నాయి చూడండి.
వావ్! కమ్మలు కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో.
ఇందులో కూడా కలర్స్ ఆప్షన్ ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది.
ఓకే.
ఇలా హెవీ కొంచెం విక్టోరియన్లో చూడండి.
అవును. ఆ స్టోన్ చూసారా, సేమ్ మనకి
రియల్ స్టోనే ఉంది ఇవి. యా, దాంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటుంది చూడండి.
డైమండ్ లుకింగ్ లాగా ఉందండి. డైమండ్ లుక్ ఉంది.
ఒక బాక్స్లో అన్ని కలర్ వస్తుంది.
ఓకే. ఓకే.
ఇలా మ్యాట్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉంది చూడండి. ఇది కూడా చాలా బాగుంది. ఇవి అన్ని నెక్ పీస్ ఉంది.
చాలా బాగుంది.
ఇందులో మన దగ్గర లాంగ్ కావాలంటే లాంగ్ కూడా ఉంటుంది, 3/4 కావాలంటే ఆ మీడియం సైజ్ కూడా ఉన్నాయి.
అవునా?
యా, అన్నీ ఉంటుంది.
లాంగ్ అండ్ షార్ట్ రెండు అవైలబుల్ ఉన్నాయి.
యా, ఇలా హెవీ డిజైన్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే.
ఇవి కొంచెం 1400 1500 ఆ రేంజ్లో వస్తుంది.
హెవీ డిజైన్స్ అయితే.
యా,
ఇంకా తక్కువ కాస్ట్లో కావాలి అనుకుంటే సింపుల్గా చూడండి చక్కగా అట్లా వచ్చేస్తాయి అంతే.
ఇలాంటి కావాలంటే 290 250లో వస్తుంది మేడం.
చక్కగా ఇయర్ రింగ్స్ కూడా చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు చక్కగా, ఇదొక డిఫరెంట్ డిజైన్ అండి. చూడండి ఎలాంటి ట్రెండీ డిజైన్స్ ఉంటాయో. దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా, దీంట్లో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి మీకు. ఈ విధంగా కలర్ ఆప్షన్స్ అనేవి ఉంటాయి. మొత్తం సిల్వర్ గోల్డ్ కావాలన్నా 500 550 రేంజ్లో అండి. ఇది చూడండి చక్కగా మెహందీ పాలిష్లో ఆ స్టోన్ డిజైన్ అంతా చూసారు కదా, సేమ్ మనకి గోల్డ్లో యూజ్ చేసే స్టోన్సేనండి అసలు.
యా, యాంకర్ సిస్టమ్ వస్తుంది మొత్తం.
అవును, ఎంత బ్యూటిఫుల్గా ఉందండి చూడండి. ఇదైతే మీకు బిలో 1000లోనే ఉందండి.
యా, ఎస్,
700 800 అలా ఉన్నాయి అంతే. ఇది కూడా చూడండి, వావ్, చాలా చాలా బాగుంది. యూనిక్ పీస్ అని చెప్పొచ్చు. మెహందీ పాలిష్ విత్ విక్టోరియన్ కాంబినేషన్లో. ఇందులో మీకు కలర్స్ అండ్ చేంజ్ దాంట్లో కూడా ఆప్షన్ ఉంది. జస్ట్ 740 ఆ రేంజ్లో అంతేనండి. నెక్స్ట్ వచ్చేసరికి 2 లైన్స్లో ఇది సేమ్ మీకు 3/4 లాంగ్ లెంత్లో కావాలి అంటే కూడా అవైలబుల్ ఉంటుంది. మల్టీ నవరతన్ అంటారు కదా, సో నవరతన్ కాంబినేషన్ విత్ స్టర్ట్స్ దిద్దులు, చాలా చాలా బాగుంది.
యా, నవరత్న. ఇందులో ఒక 6 అబౌవ్ డిజైన్స్ ఉంది. 6 to 10 designs ఉన్నాయి మన దగ్గర ఇందులో.
వావ్! అసలు డిజైన్ చూడండి ఎంత నీట్గా ఉంది. ఇయర్ రింగ్స్లో చేంజబుల్ చేసుకోవచ్చు, పెండెంట్లో స్టోన్ కూడా.
యా, ఇది కూడా ఇంకో డిజైన్ చేంజబుల్ చూడండి.
6-7 డిజైన్స్ ఉన్నాయంట.
ఇవి కూడా చేంజ్ చేసుకోవచ్చు.
అవి కూడానా?
యా, మధ్యలో స్టోను అన్ని డిఫరెంట్ డిఫరెంట్ చేంజ్ చేసుకోవచ్చు.
ఓకే.
చేంజబుల్ ఇది 1000 బిలో ఆ రేంజ్లో ఉంటుంది చేంజబుల్లో కూడా మన దగ్గర.
ఆహా! అంతే. ఓకే. ఇది కూడా చేంజబుల్ డిజైనే.
ఇలాగే ఈ డిజైన్స్. ఎస్ ఎస్, అది చాలా బాగుంది డిజైన్స్ ఒకసారి చూడండి.
ఇది కూడా అదేనా? ఇది వేరేది కదా! చూడండి ఎంత బాగుందో ఇది చూడండి. అసలు అన్నీ మనకి ట్రెండీ. ఆ స్టోన్ చూడొచ్చు.
అన్ని ట్రెండింగ్, ఏదైనా మార్కెట్లో కొంచెం డిఫరెంట్ కలెక్షన్ ఉంది మన దగ్గర.
అవును. ఓకే భయ్యా.
ఇలా సింపుల్లో కావాలంటే 290 280లో వస్తుంది చూడండి కిడ్స్కి ఐటమ్స్.
290, 280 విత్ ఇయర్ రింగ్స్తో.
యా, ఇందులో కూడా 20 డిజైన్స్ ఉన్నాయి. ఇలాగే ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ చాలా బాగుంది, యూనిక్ డిజైన్స్ ఉంది.
ఓకే. సింపుల్గా. అవును.
ఇందులో కలర్ కాంబినేషన్స్ కూడా ఉంటుంది చూడండి, అన్ని కలర్స్ ఉన్నాయి.
ఓకే. సో నెక్స్ట్ కూడా చూడొచ్చండి, మన ఓల్డ్ is gold అన్నట్టుందనమాట. సో ఇది ఓల్డ్ డిజైన్ కానీ ఇప్పుడు ట్రెండ్లో ఉంది.
ఎస్,
ఆ డిజైన్ అంతా చూస్తే మీకు తెలుస్తుంది. కింద మనకి పెండెంట్లో కూడా రైస్ పర్ల్స్ కానీ గోల్డ్ బాల్స్ కానీ ఇయర్ రింగ్స్ కూడా చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. మీకు జస్ట్ 700 ఆ రేంజ్లో ఉంది అంతే.
ఇది చూడండి, ఇది కూడా కొంచెం యాంటిక్ పీస్ ఉంది.
అవును.
ఇందులో కలర్ కాంబినేషన్ ఉంది, మల్టీ వైట్.
స్టోన్స్లో కలర్స్.
యా, 335 ఆ రేంజ్లో వస్తుంది.
ఓకే.
యా, ఓన్లీ 335.
335? 335. ఓకే.
ఇది ఇలా డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి, కొంచెం latest models, flower design, one side design వచ్చి ఇవి కూడా బిలో 500 ఉంది, 320 రూపీస్ పడతాయి.
okay. ఓకే.
ఇలాగే డిఫరెంట్ వెరైటీ చూడండి, ఇది కూడా చాలా బాగుంది నెక్లెస్ with ear rings.
అవును, With ear rings చూడండి.
yeah,
ఇందాక చూపించిన డిజైన్కి ఈ డిజైన్కి కొంచెం వేరియేషన్ లిటిల్ బిట్ కంటే టైప్ వచ్చింది, హాఫ్ లాగా, చాలా బాగుంది ఇది కూడా.
ఇందులో కొంచెం ఇది కొంచెం కంటి టైప్ వచ్చింది. Yeah
సో నెక్స్ట్ కూడా మొత్తం స్టోన్స్ కాంబినేషన్లో చూడొచ్చు, సీజెడ్ స్టోన్స్, దీంట్లో కలర్స్ ఉంటాయి మీకు, కలర్ ఆప్షన్స్ అట్లా స్టోన్స్లోనే. అండ్ చాలా డిజైన్స్ ఉంటాయండి. ఇది కూడా ఇంకొక డిజైన్ చూడండి, మొత్తం కూడా సీజెడ్ స్టోన్స్లో. దీనికి యూనిక్గా చక్కగా మనకి పెండెంట్ ఎలా అయితే వచ్చిందో అలా ఇయర్ రింగ్స్ కూడా ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసరికి జస్ట్ ఫర్ 540 రూపీస్ అంతేనండి. అండ్ నెక్స్ట్ ఇంకా సింప్లీగా కావాలంటే ఇది మీ అందరికీ తెలిసిందే, చాలా బెస్ట్ డిజైన్. కొంచెం నాంతాడు టైప్ లాగా వచ్చి చిన్న బటర్ఫ్లై పెండెంట్ వచ్చి విత్ ఇయర్ రింగ్స్ కమ్మలు కూడా వస్తాయి. కాస్ట్ వచ్చేసరికి ఓన్లీ ఫర్
yeah, 175.
175 rupees అండి, 175 రూపాయలు మాత్రమే కేవలం. ఇవన్నీ హోల్సేల్ ప్రైజెస్ అండి, మీకు రీటైల్ అయితే కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. షాప్కి విజిట్ చేసి మీరు సింగిల్ పీస్ తీసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా వితౌట్ లాకెట్ అడిగే వాళ్ళు చూడొచ్చు, ఈ విధంగా కూడా చాలా బాగున్నాయి ఇవి కూడా. మీకు ఇందులో కలర్ స్టోన్స్ కావాలన్నా ఏదైనా డిజైన్ నచ్చితే కూడా దాని స్క్రీన్ షాట్ తీసి మీరు ఇంకా వెరైటీస్ ప్రైజెస్ అవన్నీ తెలుసుకోవచ్చు. సో నెక్స్ట్ కూడా సీజెడ్స్లో మీకు చౌకర్ కమ్ హారంలా వస్తుంది, విత్ మ్యాచింగ్ జుమ్కాస్ కూడా ఉంటాయి. ఇది కూడా బాగుందండి, మీకు జస్ట్ 485లో వచ్చేస్తుంది ఇంత హెవీ సెట్. సో నెక్స్ట్ ఇంకా హెవీగా ఉందండి చెప్పాలంటే, చాలా చాలా బాగుంది. బ్రైడల్కి సంబంధించిన చౌకర్. సో చూడొచ్చు ఎంత బాగుందో చూడండి, ఎంత యూనిక్ పీసెస్ ఉన్నాయో. అండ్ దీనికి మ్యాచింగ్ ఇయర్ రింగ్స్ కూడా అనేవి అవైలబుల్ ఉన్నాయి, హ్యాంగింగ్ లాగా వస్తుంది. దీంట్లో కలర్స్ కూడా ఉన్నాయి కదా.
Yeah madam, ఇందులో 6 కలర్ ఉంది టోటల్ మన దగ్గర.
వావ్,
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ అన్నీ ఉన్నాయి, white, sea green, dark green, pink, maroon.
అవును, ఇది 2000 బిలో ఉందండి, ఇంత heavy set 2000 below.
Yeah, 1900 something.
Okay. So next కంటే అండి, కంటే విత్ నక్షి.
కంటీలో మన దగ్గర 10 అబౌవ్ డిజైన్స్ ఉంది, 20 డిజైన్స్ ఉన్నాయి.
అవునా?
Yeah, Different different varieties.
okay. చక్కగా మనకి rice pearls with gold balls combination.
Making కూడా బాగుంటుంది కొంచెం మార్కెట్ నుంచి మన దగ్గర.
అవును, చూడొచ్చు మీరు ఆ మేకింగ్.
ప్రైస్ కూడా చాలా బాగుంటుంది, రీజనబుల్ ప్రైస్.
ఓకే.
ఇలా డిఫరెంట్ అమ్మవారికి కావాలంటే కూడా ఉన్నాయి కంటీలు.
లక్ష్మీదేవి అమ్మవారు.
యా, కంటీలు చాలా డిజైన్స్ ఉన్నాయి. ప్రజెంట్ కొంచెం ట్రెండ్ ఉంది మార్కెట్లో కంటి అంటే.
ఓకే. అవును.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ 650 ఆ రేంజ్లో వస్తుంది. ఇది వచ్చేసి 800, కొంచెం హెవీ ఉంది ఆ రేట్ వస్తుంది.
ఓకే.
ఇలాగే వితౌట్ గాడ్స్ కావాలా చాలామంది అడుగుతారు కదా, గాడ్స్ లేకుంటే కావాలంటే వాళ్ళకి కూడా ఇలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
ఓకే.
హెవీ ఇయర్ రింగ్స్ విత్ కింద అంతా మోనాలిసా బీడ్స్ వస్తుంది. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి, డిఫరెంట్ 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 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
ఇలాగే లక్ష్మీదేవి అమ్మవారు కావాలంటే కూడా ఉన్నాయి.
వావ్, ఇది కూడా చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంది.
ఇప్పుడు చాలా ట్రెండ్, చాలా బాగుంది. ఇది కూడా విత్ ఇయర్ రింగ్స్ ఉంది.
మేకింగ్ కూడా మేము రియల్ బీడ్స్తో చేస్తాం, మాది ఓన్ మేకింగ్ కాబట్టి.
రియల్ బీట్స్తో
యా, ఓన్ మోనాలిసా మొత్తం చూడండి 860 ఆ రేంజ్లో వస్తుంది. యా, విక్టోరియన్లో ఇలా హెవీ సెట్స్ కావాలంటే కూడా ఉన్నాయి మన దగ్గర.
అంతే, చాలా హెవీగా ఉంది కానీ.
బ్రైడల్ కోసం కూడా short long combo sets, hip belt మొత్తం బ్రైడల్ సెట్ కూడా ఉన్నాయి చూడండి.
ఓకే.
ఇలాంటి కావాలంటే 2000, 1800, 1900 ఆ రేట్లో వస్తుంది. 2500, 3000 సంథింగ్.
ఓకే.
చాలా డిజైన్స్ ఉన్నాయి. ఇలా స్టార్టింగ్ ప్రైస్ కంటేలో లక్ష్మీదేవి వచ్చింది, కొంచెం సింపుల్ డిజైన్, సింపుల్ లో రేంజ్లో కావాలంటే ఇలా తీసుకోవచ్చు.
ఇది కూడా కంటేలో. ఓకే. అంటే 650 అలా చెప్పారు కదండి, అలా రేట్లు.
యా, ఇది వచ్చేసి 670 రూపీస్ ఓన్లీ. యా, ఇందులో కూడా ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి చూడండి.
670 రూపీస్. ఓకే.
ఇది కూడా ఇంకో డిజైన్స్ వితౌట్ గాడ్స్.
కంటేలో ఇంకొకటి.
యా, కంటిలో మన దగ్గర మినిమం 20 డిజైన్స్ ఉంటుంది ఏ ఐటమ్స్ కానీ.
ఓకే. 20 డిజైన్సా?
యా, ఇలా హెవీలో కూడా ఉన్నాయి కొంచెం.
ఓకే.
ఇది కూడా చాలా బాగుంది.
ఓకే.
ఓన్లీ వైట్ మేకింగ్ వచ్చింది, వైట్ బీడ్స్ వచ్చి.
ఇది విక్టోరియన్లో.
ఇది విక్టోరియన్లో కొంచెం సింపుల్ డిజైన్ వచ్చేసింది, మోనాలిసా బీడ్స్ కింద.
అవును.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి. ఒక బాక్స్లో అన్ని కలర్ మిక్స్ వస్తుంది. ఎన్ని పీస్ కావాలో తీసుకోవచ్చు. దాని కాస్ట్ వచ్చేసి 1300 ఓన్లీ 1300. ఇలా హెవీలో బయట హోల్సేల్లోనే 1800, 2000 అమ్ముతారు, కానీ మన దగ్గర లో రేంజ్ ఉంటుంది విత్ క్వాలిటీ.
1300? అవును. ఓకే.
ఇలా సింపుల్లో చూడండి. ఇవి కూడా కంటిలో ఇప్పుడు ట్రెండ్ ఉన్నాయి, విత్ బుట్టాలు వచ్చింది.
అవును. ఓకే.
ఇలా మోనాలిసాలు, గాడ్స్, లక్ష్మీదేవి వచ్చి కూడా ఉన్నాయి చూడండి.
అవును.
హెవీలో విక్టోరియన్లో ప్రీమియం క్వాలిటీ మేకింగ్ కూడా మంది ఓన్ మేకింగ్ ఉంది కాబట్టి మేము ఫస్ట్ క్వాలిటీ మేకింగ్ చేస్తాం.
బీడ్స్ చూడండి, అసలు బీడ్స్ క్వాలిటీ కూడా చూడొచ్చు. ఓకే.
ఇలాగే గుట్టె పూసలు కావాలంటే కూడా ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి.
గుట్ట పూసల్లో కూడా.
యా, రైస్ పల్స్తో సహా వస్తుంది.
ఓకే.
ఇందులో షార్ట్ లాంగ్ కావాలంటే షార్ట్ లాంగ్ కూడా దొరుకుతాయి. గుట్ట పూసల్లో any time 10 to 20 above designs ఉంది మన దగ్గర present ready.
okay. And మనకి ఇయర్ రింగ్స్ కూడా చూడొచ్చు, ఎంత బాగుంది.
Different different designs. Yeah, ఇలా ప్యారోట్ వచ్చింది సైడ్కి, చాలా బాగుంది డిజైన్స్.
అవును. ఓకే.
ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఇది కాస్ట్ అన్న ఒకసారి కాస్ట్ చెప్తారా?
ఇది షార్ట్ వచ్చేసి మన దగ్గర 1250 పడతాయి అంతే.
అంతేనా? 1250 అంటండి, ఇంత heavy Range.
లాంగ్ 2000 something. Yeah, ఇలా కొంచెం డిఫరెంట్ ఐటమ్ కూడా యూనిక్ పీస్ మన దగ్గర ఉంటుంది చూడండి.
okay.
ఇందులో కూడా లైట్ కలర్ అన్నీ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్.
ఓకే.
1350, 1400, 1500 ఆ రేంజ్లో వస్తుంది.
ఆహా! ఓకే.
ఇలా లాంగ్ హారం కావాలంటే లాంగ్ హారంలో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి.
లాంగ్లో కూడా.
యా, ఇది స్టార్టింగ్ ప్రైస్ వచ్చేసి 1200, 1300 నుంచి ఉంది.
ఓకే.
హెవీలు కావాలంటే 2000, 1800లో చాలా వెరైటీస్ వస్తుంది లాంగ్లో.
ఓకే.
ఇది కూడా ఇంకో డిజైన్స్ లాంగ్లో చూడండి, అంతా బాగుంది. మేకింగ్ మొత్తం నీట్గా చేసుకుంటారు.
అవును. లక్ష్మీదేవి, బాలాజీ ఇట్లా డిఫరెంట్ గాడ్స్.
యా, చాలా డిజైన్స్ ఉన్నాయి ఇంకా.
ఓకే భయ్య. లాంగ్ అయితే 1200, ఇట్లా హెవీలో కావాలంటే 1200 నుంచి స్టార్ట్ అవుతుంది.
స్టార్టింగ్ ప్రైస్ 1200 నుంచి ఉన్నాయి.
అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఇవన్నీ బీడ్స్ అండి.
యా, ఓన్లీ బీడ్స్. బీడ్స్లో మన దగ్గర హైడ్రో బీడ్స్ కావాలంటే స్టార్టింగ్ 6 రూపీస్ నుంచి ఉన్నాయి.
ఓకే.
బ్లాక్ అవి చూపిస్తాను.
6 రూపీసా?
యా, ఇలా ఇందులో కలర్ని బట్టి రేట్ ఉంటుంది. బ్లాక్ వచ్చేసి 6 రూపీస్, మెరూన్ 7, 8, 9, 10 ఇలా 20 బిలోనే దొరుకుతాయి ఇవన్నీ.
ఓకే. ఆహా! ఇవన్నీ 20 below, each one line.
Yeah, each one line. But ఏదైనా Quantity తీసుకోవాలి హోల్సేల్లో కావాలంటే.
Okay. Okay.
ఇలా మోనాలిసాలు కావాలంటే 60 రూపీస్ వన్ లైన్. ఇదే బయట మార్కెట్లో 80 రూపీస్ ఇలా సేల్ చేస్తారు కదా, మన దగ్గర వచ్చేసి 60 రూపీస్.
Okay. 60 rupees one line.
ఇందులో కూడా Colour option ఉంటుంది, చాలా కలర్స్ ఉంది చూడండి.
Okay.
కలర్స్ చూడొచ్చు ఇక్కడ మీరు.
ఇలా ఇంకోటి ఇది బాటి బీడ్స్ అంటారు. ఇది మార్కెట్లో ఇప్పుడు ట్రెండ్ ఉంది చూడండి.
అవును, ఆ షైనింగ్ చూడండి మొత్తం.
షైనింగ్ చాలా బాగుంటుంది. ఇది 65 ఆ రేంజ్లో వస్తుంది.
ఓకే, Each one line
each 165. ఇది రియల్ బీడ్స్, క్వాలిటీ అయితే ప్రీమియం ఉంటుంది.
రియల్ బీట్స్.
యా, చాలా కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇవన్నీ కలర్స్ కదన్నా దీంట్లో చాలా ఉన్నాయి కలర్స్.
కలర్ ఆప్షన్ ఉంటుంది.
అవును,
ఈ కొంచెం కాస్ట్లీ మోనాలిసాలు కావాలంటే 160, 140, 130 ఇలా కూడా ఉన్నాయి చూడండి. ఇది కూడా చాలా బాగుంది.
అవునా, కాస్ట్లీ రియల్గా కదా ఇది?
యా, రియల్ ప్రీమియం బీడ్స్ చూడండి.
ఓకే, అవును తెలిసిపోతుందండి రియల్గా.
చూస్తేనే మనకి షైనింగ్ తెలుస్తుంది ఇట్లా. యా, ఇలా చాలా డిజైన్స్ ఉన్నాయి చూడండి.
అసలు ఎన్ని కలర్స్ చూడండి మనకి, చాలా చాలా వెరైటీస్ ఉన్నాయి.
వెరైటీస్ చాలా ఉన్నాయి, లైట్ కలర్ అన్ని.
ఇందులో మీకు సైజెస్
ఇందులో కొంచెం యా, ఇది 6 mm వస్తుంది, ఇది 8 mm big size.
8 mm.
Yeah, ఇందులో కూడా different different colour ఉంది చూడండి.
Okay, wow,
ప్రతి దాంట్లో కలర్ ఉంటుంది. మళ్ళీ షేప్ కూడా డిఫరెంట్ ఉంటుంది. ఇది కొంచెం డిఫరెంట్ షేప్ వచ్చింది.
అవును, ఓకే
ఇది 140 రూపీస్ వన్ లైన్. ఇవన్నీ రియల్ బీడ్స్. ఇందులో 2 కలర్ వస్తుంది, మెరూన్ వస్తుంది, గ్రీన్ వస్తుంది.
ఓకే,
ఇలాగే నార్మల్ మొనాలిసా కావాలా, లో రేంజ్లో కావాలా అయితే ఇలా తీసుకోవాలి.
తక్కువ రేట్లో.
40 rupees line, 40 to 50.
ఓకే, దీనికి దీనికి మీకు డిఫరెన్స్ చూపిస్తాను. ఇక్కడ నేను నా చేతిలో మూడు ఉన్నాయి చూడండి.
Quality madam, ఇది అన్ని క్వాలిటీ డిఫరెంట్.
ఇది 6 mm బీట్స్, ఇది ఇంకొక బీట్స్ రియల్ బీట్స్, ఇది నార్మల్ బీట్స్. దీనికి దీనికి వేరియేషన్ ఎంత కనిపిస్తుందో చూసారు కదండి, చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో.
యా, ఇందులో కూడా లో రేంజ్లో కూడా కలర్ వస్తుంది మనకి.
ఓకే, సో మీరు
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది.
ఓకే, ఓకే, 40 రూపీస్.
40 రూపీస్ ఓన్లీ లైన్. బయట 100 రూపీస్ ఇలా సేల్ చేస్తారు రిటైల్లో ఈజీగా.
అవును, సో మీకు per each one line 6 rupees దగ్గర నుంచి స్టార్ట్ అయ్యి
యా, ఇలా మల్టీలో కూడా ఇప్పుడు కొంచెం ట్రెండ్ ఉంది మార్కెట్లో. యా, ఇందులో కూడా డిఫరెంట్ డిఫరెంట్ షేప్ ఉంది.
మల్టీలో. అవును, ఓకే,
తర్వాత కొంచెం జస్ట్ బిగ్ సైజ్లో కావాలంటే ఇలా మాల లాగా వేసుకోవాలనుకుంటున్నారా వాళ్ళకి కూడా ఇలా బాగుంటుంది చూడండి.
బిగ్ సైజ్లో సింగిల్ సింగిల్ లైన్గా ఇట్లా పెండెంట్.
కొంచెం హెవీ సింపుల్ వన్ లైన్ ఇట్లా మాల లాగా వేసుకోవచ్చు.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి చూడండి.
ఇవి ఎంత పడతాయన్నా?
ఇది వచ్చేసి 180 వన్ లైన్ పడతాయి.
180 rupees one line.
yeah, చూడండి ఎల్లో ఉంది.
Okay, కలర్స్ ఇక్కడ ఉన్నాయి చూడొచ్చు మీరు కలర్స్ ఇంకా చాలా ఉన్నాయండి మీకు.
యా, అన్ని
ఓకే, ఇంకా బీడ్స్లో మనకి లైన్స్లో 6 రూపీస్ లైన్ దగ్గర నుంచి అలా ఎంతవరకు ఉన్నాయన్నా?
6 రూపీస్ నుంచి 180, 200 సంథింగ్ ఉన్నాయి. 200 వరకు ఉంటుంది లైన్.
200 రూపీస్ ఈచ్ లైన్ వరకు ఉన్నాయండి.
యా,
చిన్న size, big size, normal beads, real beads, చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇప్పుడు దాకా jewellery కలెక్షన్లో అయితే చూసాం కదా. సో నెక్స్ట్ బ్యాంగిల్స్ కూడా చూసేద్దాము. బ్యాంగిల్స్లో కూడా చాలా డిజైన్స్ ఉన్నాయండి, కొన్ని హండ్రెడ్స్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి.
ఎస్, ఇది నక్సీ బెంగాల్స్ వచ్చేసి లక్ష్మీదేవి గాడ్స్ వచ్చి ఇలా ఇప్పుడు బాగా ట్రెండింగ్ ఉన్నాయి చూడండి.
ఓకే, అవును,
2 బెంగాల్స్, 4 బెంగాల్స్, ఇందులో కడా టైప్, సిల్వర్ బెంగాల్స్, చాలా డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇది దాని కాస్ట్ వచ్చేసి 415 రూపీస్.
ఓకే ఓకే
ఇలాగే ఇందులో కొంచెం అమ్మవారు లేకుంటే కావాలంటే కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. ఫ్లవర్ డిజైన్స్ ఇందులో చాలా 2 బెంగాల్స్ ఉన్నాయి, 4 బెంగాల్స్లో కూడా మన దగ్గర చాలా వెరైటీస్ ఉన్నాయి.
ఓకే, ఇదిగోండి 4 బ్యాంగిల్స్లో కూడా ఇట్లా ఉన్నాయండి.
యా, ఇందులో సైజ్ వచ్చేసి 2 4 2 6 2 8 3 సైజ్ వస్తుంది.
ఇంకా సింపుల్గా కావాలంటే.
ఇలా హెవీలో కావాలంటే లక్ష్మీదేవి వచ్చేసి 4 బ్యాంగిల్స్ చూడండి. ఇది కూడా చాలా బాగున్నాయి. 700 800 ఆ రేంజ్లో వస్తుంది.
700 800. మీకు తక్కువ కాస్ట్లో కావాలంటే 4 బ్యాంగిల్స్ ఇలా సింపుల్గా కూడా తీసుకోవచ్చు.
తీసుకోవచ్చు.
490 అరౌండ్ ఆ రేంజ్లో అండి మీకు వేసుకోవచ్చు.
ఇది 2 2 బ్యాంగిల్స్ కూడా వేసుకోవచ్చు. ఇలా 2 2 బ్యాంగిల్స్ సింగిల్ సింగిల్ ఆఫీస్ వార్ వేసుకోవచ్చు.
ఓకే, 4 బ్యాంగిల్స్ ఇంకో డిజైన్ అండి. మీకు అమ్మవారు లేకుండా కావాలి అనుకుంటే ఫ్లవర్లో ఇట్లా రూబీస్ మధ్యలో గ్రీన్ మల్టీ కలర్ స్టోన్స్ వచ్చినట్టు 500 రూపీస్ అరౌండ్ ఆ రేంజ్లో ఉంటాయి.
ఇలా 2 బ్యాంగిల్స్ ఇది కూడా చాలా బాగుంది. నైస్ డిజైన్ ఉంది. లక్ష్మీదేవి వచ్చి కెంపు స్టోన్ వచ్చింది చూడండి.
అవును.
Green stone, green and white combination వస్తుంది.
సో నెక్స్ట్ కూడా మీకు 2 బ్యాంగిల్స్లోనే మీకు సీజెడ్ విత్ కెంపు అట్లా స్టోన్స్ అయితే వస్తే అమ్మవారు ఉన్నారు. చాలా బెస్ట్ ప్రైస్లో ఉందండి, 415 అరౌండ్ ఆ ప్రైస్లో ఉంది. సేమ్ అదే ప్రైస్లో ఇంకా మీకు డిఫరెంట్గా గ్రాండ్గా కనపడాలనుకుంటే చూడండి ఎంత గ్రాండ్గా కనిపిస్తుంది నక్షి డిజైన్లో. జస్ట్ ఓన్లీ 415. క్వాంటిటీ చూడండి, ఒకటే డిజైన్లో మీకు ఏ సైజ్ కావాలన్నా 2 4 2 6 2 8 ఏ సైజ్ కావాలన్నా తీసుకోవచ్చు.
ఇలా గ్రీన్ అండ్ పింక్ కాంబినేషన్లో కావాలంటే కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. దాని కాస్ట్ 370 400 అప్రాక్సిమేట్ వస్తుంది.
ఓకే, సో నెక్స్ట్ కూడా చూడండి లక్ష్మీదేవిలోనే ఇంకొక డిఫరెంట్ డిజైన్ అండి, నక్షిలోనే 400 ఆ రేంజ్లో ఉంటుందండి అంతే.
2 బ్యాంగిల్స్.
సో నెక్స్ట్ ఇలా అమ్మవారు వద్దు అనుకున్న వాళ్ళు ఇంకా చాలా డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి.
యా,
ఇదిగోండి 4 బ్యాంగిల్స్లో చూడండి, మీకు జస్ట్ 440 రూపీస్. ఆ ఫినిషింగ్ ఆ డిజైనింగ్ అంతా చూడండి, మధ్యలో అక్కడక్కడ పింక్ స్టోన్ వచ్చినట్టు చాలా బ్యూటిఫుల్గా ఉంది. అండ్ నెక్స్ట్ ఈ డిజైన్ అయితే హైలైట్ అని చెప్పాలి. మీకు చక్కగా గ్రీన్ స్టోన్స్ వచ్చి మధ్యలో అక్కడక్కడ అంకట్ స్టోన్స్ లాగా ఫ్లవర్ డిజైన్లో వస్తుంది. ఆల్ సైజెస్ ఉంటాయండి మీకు 2 4 2 6 2 8 సైజెస్ ఉంటాయి. జస్ట్ ఓన్లీ 690 రూపీస్లో ఇంత బ్యూటిఫుల్ డిజైన్ వచ్చేసింది. అండ్ నెక్స్ట్ ఇంకా కొంచెం తక్కువ రేంజ్లో కావాలి అనుకుంటే కడాస్ అండి. సో కడాస్ కూడా తీసుకోవచ్చు. ఇందులో కూడా ఆల్ సైజెస్ ఉంటాయి. సింగిల్ సింగిల్ బ్యాంగిల్స్ అనేవి ఎక్కువ ప్రిఫర్ చేస్తారు. మీకు ఇదైతే 275 పడుతుంది. సో నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది చూడండి ఇట్లా ప్లెయిన్ వద్దు అనుకుంటే మాకు మొత్తం కూడా డిజైన్ లాగా తీసుకోవచ్చు సైడ్ కూడా. ఇది కూడా 275 అరౌండ్ ఆ రేంజ్లో ఉంటుంది. స్టార్టింగ్ ఎంత నుంచి ఉంటాయన్న అసలుకి?
ఇందులో స్టార్టింగ్ 270 నుంచి 350 దాకా ఉంటుంది.
ఓకే, ఇది కూడా చూడండి 275 రూపీస్, చాలా బాగుంటుందండి. సేమ్ మనకి గోల్డ్ ఫినిషింగే వస్తుందన్నమాట. ఇవన్నీ అవేనండి డిజైన్స్ అయితే మొత్తం. అండ్ నెక్స్ట్ సిల్వర్లో కూడా ఉంటాయని చెప్పారు కదా అన్న, సిల్వర్లో కూడా మీకు డార్క్ పింక్లో కానీ ఇట్లా గ్రీన్లో కానీ మల్టీ కలర్ స్టోన్స్ లేదు మింట్ పింక్ మింట్ గ్రీన్ కాంబినేషన్లో ఇలా కూడా ఉంటాయి. మీకు కాస్ట్ వచ్చేసరికి జస్ట్ 515 రూపీస్ పడుతుందండి అంతే. లేదు ఇలా స్టోన్స్ ఏమొద్దు మాకు మొత్తం ప్లెయిన్గా సిల్వర్ ఉండాలి స్టోన్ ఉండాలి అనుకున్న వాళ్ళు ఇలా కూడా తీసుకోవచ్చు. జస్ట్ మీకు 440 రూపీస్ రేంజ్లో 4 బ్యాంగిల్స్ వస్తున్నాయండి అది కూడా. అండ్ నెక్స్ట్ కొంచెం ఇది కూడా 4 బ్యాంగిల్స్లో చూడండి, మల్టీ కలర్స్లా ఉండాలి స్టోన్స్ అనుకున్న వాళ్ళు డిజైన్స్ అయితే చూడొచ్చు ఎంత బాగున్నాయి, హెవీ ఉంది.
ఇది కొంచెం హెవీ ఉంది, స్టోన్ కూడా బాగా ఎక్కువ వచ్చింది.
అవును. నెక్స్ట్ ఇది కూడా చూడొచ్చు, మింట్ గ్రీన్లో కొంచెం అంటే స్లిమ్గా ఉండాలి, బ్యాంగిల్స్ సన్నగా ఉండాలి అనుకుంటే ఇలా కూడా ప్రిఫర్ చేయొచ్చు.
ఇందులో కూడా కలర్స్ అవైలబుల్ ఉంది. మిల్ట్ గ్రీన్ ఉంది, లైట్ పింక్ ఉంది, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటుంది దాంట్లో.
కలర్సా? ఓకే
ఏ కలర్స్ కావాలో తీసుకోవచ్చు, డ్రెస్ని బట్టి మ్యాచింగ్.
ఓకే చూడొచ్చు. జస్ట్ ఓన్లీ 650 అండి.
యా
ఇదే ప్రైస్ మీరు ఎక్కడైనా చూడొచ్చు, చాలా హెవీ ఉంటుంది, ఈజీగా సేల్ చేయొచ్చు.
యా రీటైల్లో అది 1200 ఇట్లా ఈజీగా అమ్ముకోవచ్చు, 1000 రూపీస్కి ఇలా.
ఇన్ కేస్ మీకు రీటైల్గా కావాలి అనుకుంటే స్టోర్కి విజిట్ చేయండి. ఆన్లైన్ అయితే మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలి. ఇంకా మీకు మొత్తం చక్కగా మీకు డైమండ్ ఫినిషింగ్లో కావాలంటే, డైమండ్స్ కాదు డైమండ్ ఫినిషింగ్లో కావాలనుకుంటే ఇలా కూడా తీసుకోవచ్చు. 4 బ్యాంగిల్స్ 800 ఆ రేంజ్లో. మీకు ఇందులో సైజెస్ ఉంటాయి, ఆల్ సైజెస్.
ఇందులో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
కలర్స్ కూడా ఉన్నాయా?
యా, ఇది చూడండి, మనకి క్వాంటిటీ కూడా అవైలబుల్ ఉంది.
ఆహా, ఓకే.
ఎన్ని పీస్ కావాలో దొరుకుతాయి.
ఇదిగోండి కలర్స్, సేమ్ డిజైన్. ఇదిగోండి కలర్స్,
ఇలాగే 2 పీస్ ఫ్లవర్ డిజైన్స్ కడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది.
చాలా ట్రెండ్లో ఉంది.
Yeah, 365 only 2 piece.
అవునా?
Yeah, only 365.
only 365. Okay. ఇంకా హెవీగా కావాలి అనుకుంటే కొంచెం బ్రైడల్కి, సంగీత్కి, పార్టీ వేర్ collection కావాలి అనుకుంటే కూడా తీసుకోవచ్చు.
Yeah,
ఇందులో మీకు బ్యాంగిల్స్లో 275 నుంచి స్టార్ట్ అయ్యి సిల్వర్ కానీ మనకి కడాస్ కానీ ఉంటాయి.
275 నుంచి 800 వరకు ఉంటుంది. యా,
ఇంకా చాలా డిజైన్స్ ఉంటాయి. ఇవన్నీ బ్యాంగిల్సేనండి, ఆల్ సైజెస్ ఉంటాయి. 24, 26, 28. వడ్రానాలు కూడా ఉన్నాయి, మీరు కావాలంటే అక్కడ చూసుకోవచ్చు. వడ్రానాలు కూడా ఉన్నాయండి, మ్యాట్ ఫినిషింగ్లో, నక్షీలో, సీజెడ్లో, సింపుల్గా, హెవీగా. నెక్స్ట్ వచ్చేసరికి విక్టోరియన్లో ఉన్నాయి, మెహందీ పాలిష్లో ఉన్నాయి, ఆల్ వెరైటీస్ ఉన్నాయి వడ్రానాల్లో కూడా. వడ్రానాల్లో ఎంత నుంచి స్టార్ట్ అన్నా?
వడ్డాలం స్టార్టింగ్ 400 నుంచి సింగిల్ లాకెట్ 400 నుంచి 3000 దాకా ఉంటుంది.
అప్ టు
25, 28 హెవీ.
3000 వరకు కూడా.
ఇలా మెహందీలు విక్టోరియన్లో ఇప్పుడు ట్రెండింగ్ కాంబో.
ఓకే,
అంటే హారాలను బట్టి మ్యాచింగ్ కూడా ఇట్లా మేకింగ్ చేశారు. కింద బీడ్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ మేకింగ్ చేశారు.
అవును. ఓకే
దాంట్లో చాలా కలర్స్ ఉంటుంది మనకి. ఏ షర్ట్స్ ఉన్నాయి దాని మీద కలర్ తీసుకోవచ్చు.
ఓకే.
ఇలా మేకింగ్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ కలర్ వస్తుంది, అన్ని కలర్ ఉంటుంది మన దగ్గర. ఇలా సింగిల్ లాకెట్లు కూడా స్టోర్ కూడా చూడవచ్చు.
సో ఇలా మీకు సింగిల్ లాకెట్ మొత్తం అంటే ఆల్ కలెక్షన్ ఉంటుందండి ఇక్కడ. మీకు చెప్పాం కదా వీడియోలో అయితే జస్ట్ ఫర్ శాంపిల్స్ కానీ చూపించాము అని. ఇట్లా మీకు సెట్స్ కూడా చూడొచ్చు, విక్టోరియన్ కానీ ఇట్లా చూడండి ఎన్ని రకాలు ఉన్నాయి ఇక్కడ డిస్ప్లేలో కూడా చూడొచ్చు. ఇలాంటి వెరైటీస్ మేము ఇంకా కవర్ చేయలేదు. అండ్ ఇక్కడ కూడా ఉన్నాయి మెహందీ పాలిష్, విక్టోరియన్, సీజెడ్, నక్షి, ఆల్ వెరైటీస్ ఉన్నాయండి. సిల్వర్ కానీ మీరు ఇన్ని వెరైటీస్ చూడాలి అనుకుంటే మీరు బిజినెస్ చేసే వాళ్ళు కానీ, లేదంటే మీ ఇంట్లో ఏదైనా అకేషన్ అయినా ఏదైనా ఫంక్షన్ అయినా స్టోర్కి విజిట్ చేయండి. ఎందుకంటే ఇన్ని వెరైటీస్ ఉంటాయి కాబట్టి మీకు బెస్ట్ హోల్సేల్ ప్రైజెస్లో వస్తుంది. లేదు మేము విజిట్ చేయలేమనుకుంటే ఆన్లైన్లో వీడియో కాల్ సపోర్ట్ కూడా ఉంటుంది అనమాట. సో వీడియో కాల్ ద్వారా కూడా సెలెక్షన్ చేసుకోవచ్చు. లేదు అన్న ఫొటోస్ పంపిమన్న ఫొటోస్ కూడా సెండ్ చేస్తారు. కాకపోతే ఆన్లైన్ ఆర్డర్కి మాత్రం మినిమం 5000 రూపీస్ బిల్ చేయాలండి. షాప్కి వస్తే సింగిల్ పీస్ కూడా తీసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా ఫర్దర్గా డీటెయిల్స్ కావాలంటే బీడ్స్లో కానీ, jewellery లో కానీ, బ్యాంగిల్స్లో కానీ అన్న వాళ్ళ నెంబర్స్ ఇచ్చేస్తాను, ఆ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.